అందరికీ నమస్తే. ఇంటి ఐస్ క్రీమ్ అనుకుంటున్నారా? కాదండి, kalakand ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లా చేయాలో చూద్దాము. అసలు చిన్నపిల్లలకు పెడితే మంచిగా తింటారు, మనం కూడా తింటాం అనుకోండి. సో పాపకు పెట్టగానే నాకు ముందే తినేస్తుంది అక్కడే కూర్చొని. సూపర్ ఉందని కూడా చెప్తుంది. పిల్లలకి మనం చేతితో వేసి పెడితే సాటిస్ఫాక్షన్ వేరు కదా. సరే అయితే ఎట్లా చేయాలో చూద్దాం. ఇక నేనైతే ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఒక లీటర్ పాలకి ఒక చిన్న గిన్నెడు పంచదార అయితే సరిపోతుంది. ఓ రెండు నిమ్మకాయలు, ఈ మూడు, ఒక్క చెంచాడు, ఓ రెండు చెంచాల నెయ్యి ఉంటే సరిపోతుంది. ఇక ఫస్ట్ పాలు పోసేసుకొని బాగా మంచిగా మసలాలి. అవి కొంచెం మసిలినాక నేనైతే రెండు నిమ్మకాయలు పిండుకున్నాను. చిన్న నిమ్మకాయలైనా సరిపోతుంది. రెండు నిమ్మకాయలు పిండుకొని ఆ పాలల్లో పోయాలి. ఇక పోసినాక కొంతసేపటికి ఇరుగుడు స్టార్ట్ అవుతుంది. పాలు మంచిగా ఇరిగిపోయినాయి. ఇక ఆ ఇరిగినాక ఇక వాటర్ పోయేంత వరకు మనం ఇక కలుపుతూనే ఉండాలి. మనం ఎంత ఓపికగా చేస్తే అదంత మంచిగా అవుతుంది. స్టవ్ దగ్గరే ఉండి కలపాలి. మనం అటు ఇటు పెట్టుకుంటే అది పొంగుడు, అడగంటుడు, సుట్టంత ఇట్లా అట్టలాగా గట్టుడు అవుతుంది అన్నట్టు. అక్కడే ఉండి మంచిగా సుట్టంతా ఇట్లా దాన్ని ఇట్లా గీరుకుంటా మనం కలుపుతూనే ఉండాలి. కొంచెం అడగంటకుండా పొంగకుండా చూసుకోవాలి మెయిన్. మంచిగా కలుపుతూనే ఉండాలి, అట్లా బాగా కలపాలి. కలిపాక కొంతసేపటికి ఇక వాటర్ మనకి తగ్గిపోతూనే ఉంటాయి. పాలల్లో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, చిక్కటి తీసుకున్నాను నేను, అయినా కూడా అందులో నీళ్ళు ఉన్నాయి. బాగా కలుపుతూ ఉంటే సైడ్స్కి ఇట్లా గీరుకుంటా మంచిగా కలిపినాక కొంతసేపటికి ఆ వాటర్ అంతా పోతూ ఉంటాయి చూడండి, వాటర్ తగ్గుతూ ఉంది. లాస్ట్లో ఈ స్టేజ్కి వచ్చాక మనకి కొంచెం ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఒక స్పూన్ నెయ్యి వేసి, చూస్తున్నారు కదా, ఒక్క స్పూన్ మంచిగా కొంచెం రెండు చుక్కలు అట్లున్నా సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసి బాగా కలిపి ఇప్పుడు ఈ స్టేజ్లో పంచదార పోయాలి. ఇక చక్కెర పోసేసి కలపాలి. ఇప్పుడు చక్కెర వేసాక మళ్ళీ మనకు కొన్ని నీళ్ళు అందులో అది పాకం అనుకో, పాకంలాగా వస్తుంది కదా, ఆ నీళ్ళు కొన్ని ఊరుతూనే ఉంటాయి మళ్ళీ ఆ వాటర్ లాగా. అది మళ్ళీ ఊ ఇట్లా ఊరింది. మళ్ళీ ఆ వాటర్ కూడా మనకి మొత్తం పోవాలి. పోయేంత వరకు మళ్ళీ మంచిగా కలపాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టవ్ దగ్గరే ఉన్నామని అంటే సూపర్ టేస్టీ kalakand తయారవుతుంది. చూసినాక చక్కెర వేయగానే నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ నీళ్ళంతా పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, మంచిగా కలపాలి. ఇట్లా కొంచెం రాకినట్టు కలుపుతూ ఉండాలి మెయిన్. అది మనకి అయిపోయింది ఫైనల్గా. మళ్ళీ ఒకసారి అంతా కలిపి ఇది మనము కావాలంటే ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే గ్లాసులలో వేసిన, కొంచెం వెరైటీగా ఉంటుందని. మనం ప్లేట్లు వేసుకొని కొంచెం ప్లేట్కి నెయ్యి రాసి అది చూపిస్తున్నట్టు ప్లేట్కి నెయ్యి రాసి ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. అయిపోయింది టేస్టీ kalakand రెడీ.